Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
ॐ नमः शिवाय। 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 ॐ नमः
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణతర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవంది సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం వనిపతిచేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం.
దేవగణార్చిత సేవితలింగం భావై భక్తి విరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమ పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం సురవర పూజితలింగం సురవర పుష్ప సదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం విదం పుణ్యం యత్రం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాఖ బిల్వపత్రైశ్చ అచ్చిద్దై కోమలై శివై తవ పూజ కాశీక్షేత్రవాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్టా ఏకబిల్వం శివార్పణం సహస్రవేద పాఠేషు శివార్పణం బిల్వానం దర్శనం పుణ్యం స్పర్శానం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువారాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజారామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. హిరణ్యమాత్రముదో పూర్ణంతదాతి మధుభ్యో సానీతి ఏకదా బ్రాహ్మణపహారతి ఏకజమానస్య ఆయుష్యం తేజ.
ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం ప్రతి జనవరి మాసంలో కూడా సాధు సంతుల యొక్క పరిక్రమణ విధంగా కూడా ఈ యొక్క ఆంగ్లనామ సంవత్సరంలో జనవరి ఒకటి నుండి పద్నాలుగో తారీఖు వరకు సాధు సత్పురుషులు తిరుగుతారనే భావనతో ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. ఇంతకు పూర్వము రెండు వేల పద్నాలుగు రెండు వేల పదహారు వరకు కూడా సాధు సత్పురుషుల యొక్క సన్మానము, వారికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమం ఉంటుండే. దాని క్రమంగానే కూడా జనవరి ఒకటో తేదీ నాడు చాలామంది వేల మంది తండోపతండాలుగా కూడా గుట్ట మీదకి రావడం కూడా అలవాటయ్యింది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి లోపల మాత్రం జనవరి ఒకటి ఆంగ్లనామ సంవత్సరం కాబట్టి ఉగాది పర్వాలనే ఈ యొక్క ఆలయానికి సంబంధించినటువంటి ఆలయ కమిటీ బాధ్యతలు నిర్వర్తించి దీన్ని చేయడం మానేసింది. అయినప్పటికీ కూడా భక్తులు అధిక సంఖ్యలో కూడా విచ్చేసి ఈ యొక్క నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క దర్శనంతో పాటు సాధువు సత్పురుషుల యొక్క దర్శన భాగ్యం కల్పించుకుంటున్నారు. ప్రతి సోమవారం కూడా ఏ విధంగా అయితే భక్తులు తండోపతండాలుగా వస్తున్నారో ఈరోజు దానికి రెండు మూడు రెట్లుగా కూడా ఈరోజు జనం రావడం అనేటువంటిది జరుగుతుంది.
మహాశివరాత్రి మహాశివరాత్రి రోజున మూడు రోజులు ఉత్సవాలు అతి వైభవోపేతంగా ఉంటాయి. జనవరి పద్నాలుగు, ఫిబ్రవరి పద్నాలుగు అంటే ఫిబ్రవరి నెల లోపల పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు రోజుల లోపల శివరాత్రి ఉత్సవాలు జరుగుతుంటాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని మహాశివరాత్రి పర్వదినాన శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని వచ్చే శివరాత్రి రోజు మీరంతా దర్శించుకొని పునీతులు కావాల్సిందిగా కోరుతూ శుభం భవతు. వచ్చే భక్తులకు ముఖ్య గమనిక, సోమవారం కాదు, అట్లాగే పండుగ విశేషం కాదు కాబట్టి ఈరోజు అన్నదాన కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరగదు. వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి లోటుపోట్లు లేకుండా సిద్ధులగుట్ట ఆలయ కమిటీ ద్వారా పులిహోర కౌంటర్లో పులిహోర, లడ్డు విస్తృతంగా కూడా పెట్టబడుతుంది. కాబట్టి ఎవరైనా ఉన్నటువంటి వాళ్ళు ఉంటే ఆకలి దాహరితో ఉన్నా కూడా నీటి సదుపాయము, పులిహోర ప్రసాదం ఉంటుంది. కాబట్టి మీరు అక్కడ ప్రసాదాన్ని వెచ్చించి మీరు తీసుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు. శుభం భవతు. ఈ జనవరి ఒకటి అంటే ఆంగ్లనామ సంవత్సరము దాన్ని పట్టుకొని సాధువు సత్పురుషులకు పూజించేటువంటి రోజని భావనతో దాదాపుగా ఈరోజు శివరాత్రి పర్వదినాన ఏ విధంగా అయితే భక్తులు విచ్చేస్తారో ఈరోజు కూడా ఆ విధంగా భక్తులు ఒక సుమారుగా ఒక ముప్పై నుండి యాభై వేల వరకు కూడా భక్తులు విచ్చేస్తారు. కాబట్టి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు. కర్పూరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళనిరాజనం సందర్శయామి. సిద్ధేశ్వర భగవాన్ కీ జై.
ఒకసారి అన్నట్టు ఒకసారి పట్టుకోండి పట్టుకోండి. ఇది పోటీ ఇదే వస్తుంది. ఇటు ఇటు కూడా ఒకసారి ఇది ఇదే వస్తుంది.
శ్రీ గణేశ్వరదా శ్రీ గురుభ్యో నమః.
కొంచెం
ఓం శ్రీ మహాకాళిముఖ్యాం వరదరం విష్ణుమలం దైవలం తదేవ లక్ష్మీపదేతరం యుగస్వరామి లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భుయో భుయో నమామ్యహం. విశ్వరాత్మః వాణీహిరణ్యగర్భే వివః రుచి పుండరీకా వివః ఇంద్ర సృష్టిమహాదిత్యానగ్రహదేవతా వివః గ్రామదేవతా వివః కులదేవతా వివః మాతాపితృభ్య నమః సర్వేభ్యో నమః సద్గురేభ్యో నమః గమాతంతు దేవానం గురుదర్శేమాతకం వయం ముహూర్తో సుముహూర్తోస్తు. లంబోదరచ్చ ఇకటో విఘ్నరాజ గణపతి ధూమకేతో గణాధ్యక్ష సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
కోటి సుమప్రభ నిర్విఘ్నం సర్వకార్యేషు సర్వదా.
ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతి నమః.
మహాగణపః శంభోరాజ్ఞా శ్రీ గురుభ్యో నమః. ఓం శంభోరాజ్ఞాయ వర్ధమానస్య అజ్జ బ్రాహ్మణాయ చ వరదకయ వైరోద్భాయం బొల్ల వంశోద్భాయం ఆనందనం దేశ సద్రవతి సందస్య లతానం దేశ చిరంజీవి శా ప్రణతినం దేశ శాంభవీనం దేశ మాతృ నాగుబానం దేశ అస్మాకం సహకుటుంబానం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం శ్రీ Navanath స్వామి దేవత సన్నిధౌ పుష్యమాసే సందర్భేన జన్మదిన సందర్భేన అభిషేకే మహం కరిష్యే.
ప్రణతి అస్మాకం సహ కుటుంబానం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు అభి శ్రీ ఈశ్వర స్వామి దేవతం సన్నిధౌ పుష్యమాసే సందర్భేన జన్మదిన మహం
సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యో నమః. స్ఫటికలింగమౌళీయ విలసత్పరింద వాతామృతయ్య అశ్లోక రుద్రాణవాకంచ పన్న జాతి పితేయ ద్రుపది విప్రభిషేకం చ బ్రహ్మాణయ దేవతా భుజంగయ్య కంఠే కాలకపర్దీయ శశికళ కోదండహస్తత్రయ రుద్రాక్షమాల సులలిత శంచ మే మయించ మే ప్రేంచ మే సుమాంచ మే కామంచ మే సమ్యచ్చ మే విదర్చ మే సచ్చ మే అమచ్చ మే లోచ్చ మే దుర్గాచ్చ మే విద్రంచ మే వీరచ్చ మే సుప్తాంచ మే సముదించ మే. ఓం నం నమస్తే హృదయ ధనుశివ శరవ్యాయాం తౌతయానోరుద్రయా యాచే రుద్ర శివ తనోరా ఘోరా పాపకాశనీయ తౌతయానోరుద్రయా గణేభ్యో గణపేభ్యో వాతేభ్యో వాతవేభ్యో విరూపేభ్యో శరూపేభ్యో మహజ్జేభ్యో కుద్రేభ్యో మహారథేభ్యో రథవేభ్యో మహారాధేభ్యో రాధామే జ్ఞాతం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకార్ప్రాంతకాయ త్రిఘాటికాలాయ కాలాటి రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. రూపాక్షాయ నిత్యశుద్ధాయ దిగంబరాయ తస్మై కర్మ శివాయ త్ర్యంబకం యజామహే వేద యోపా పుష్పమాత్రవాన్ భవతి కాశీక్షేత్రవాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్టా ఏక అనేకవ్రతకోటీనం ఏక బిల్వం శివార్పణం బిల్వానం దర్శనం పుణ్యం స్పర్శానం పాపనాశనం అఘోర పాప సంహారం ఏక బిల్వం శివార్పణం సిద్ధేశ్వర స్వామి. ఓం ప్రాణే స్వాహ ఆరుంజయ స్వాహ ఉదనే స్వాహ సమనే స్వాహ ఆహార పక్ష భోజనం చ రంభాప నైవేద్యం సమర్పయామి. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువారాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్త్రాయ మంగళం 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 నిత్యజయ మంగళం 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 నిత్యశుభ మంగళం శంకరాయ శంకరాయ మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. హిరణ్యమాత్రపరో పిండం దదాతి మదివ్యవస్థావేది ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకమానస్య ఆయుష్యంతే దదాతి. సిద్ధేశ్వర స్వామి భగవానికి జై. మాతా అన్నపూర్ణేశ్వర మాతా కీ జై. సీతారామ స్వామి చంద్ర భగవానికి జై. ఓం యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తునః ఇది శ్రీ జన్మదిన సందర్భేన పాతకాలే పంచామృత అభిషేకం కరిష్యే. అకాల ఉచ్చం సర్వవ్యాధి నివారణం శ్రీ Navanath సిద్ధేశ్వర స్వామి దీర్ఘవాయు సంపూర్ణ సిద్ధిరస్తు, విద్యా ఉద్యోగ ప్రాప్తిరస్తు. శ్రీ
శివాయ. మా నిజామాబాద్ జిల్లా నవపేట మండలం అనంతగిరి గ్రామం. మేము ఇక్కడికి ఫస్ట్ టైం వస్తున్నాం. చాలా బాగుంది ఇక్కడ. అభిషేకాలు, పూజలు అన్ని మంచిగా జరిగాయి. చాలా సంతోషంగా ఫస్ట్ టైం ఫస్ట్ టైం వచ్చినాం, చాలా సంతోషంగా ఉంది. యాభై మంది వరకు వచ్చినాము. అందరికీ దర్శనాలు మంచిగా అయినాయి, అభిషేకాలు గిట్ట మంచిగా అయినాయి. హోటల్ చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది.
నిజామాబాద్ జిల్లా అనంతగిరి విలేజ్. ఇక్కడ శివాలయం దగ్గరికి వచ్చేసరికి మాకు చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ అవకా.
మాది నిర్మల్ జిల్లా. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాము. సిద్ధేశ్వర స్వామి దర్శనం అయింది. ఆ, అనుకున్న కోరికలు ఇక్కడ నెరవేరుతాయి. స్వయంగా నిలిచి వెలిసిన టెంపుల్ విశ్వనాథ సిద్ధేశ్వర టెంపుల్ వస్తున్నాం. అనుకున్నవి మంచిగా జరుగుతున్నాయి.
Okay okay.
ॐ नमः शिवाय। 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 ॐ नमः शिवाय।
హిరణ్యపాత్రమో పూర్ణం దదాతి మధుభ్యోసాన్యమేకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమానస్యాయుష్యం తేజో అనంతకర్పూర మహామంగళారతి నీరాజనం కరిష్యే. అశ్వదాయ గోర్భవ ఇమే శ్రీ సుగంధే వృక్షస్థలే పుణ్య సుజాతమానే రవిమనిమానే పుత్రే పౌత్రే శ్రీవదతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుశ్చేవేంద్రియ ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శతాత్ సంవత్సరం దీర్ఘమాయుః. వంశవంశాభివృద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధిరస్తు, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, వ్యాపారోద్యోగ ప్రాప్తిరస్తు, విద్యా బుద్ధి ప్రాప్తిరస్తు, Navanath సిద్ధేశ్వర దేవత రాజా రామచంద్ర దేవత పూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. శ్రీ గురుదత్త జయ గురుదత్త. మాది ఇక్కడ కాదు, మా సిరికొండ మండలం మైలారం గ్రామం నుండి వచ్చినాము. ఏంటంటే వాళ్ళు వీళ్ళు చెప్పడం వినే ఇక్కడికి వచ్చినాము. ఏంటిది ఇక్కడ కొండలు గుట్టలు చూస్తే అబ్బో భయం భయం పట్టినాము. కానీ లోపలికి వచ్చిన తర్వాత ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత మాకు జన్మ ధన్యం అనిపించింది. ఇదే ఫస్ట్ టైం కాబట్టి మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. చాలా మంది భక్తులు ఉన్నారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్ర ప్రత్యేకత ఉంది. ఆలయం లోపల చాలా ఉపాలయాలు కూడా ఉన్నాయి. అమ్మవారు అక్కడ దుర్గాదేవి ఉంది, ఇక్కడ దత్తాత్రేయుడు ఉన్నాడు, అక్కడ శివయ్య ఉన్నాడు, ఇక్కడ వీళ్ళు సమాధైన వాళ్ళు కూడా ఉన్నారు, పేర్లు తెలియదు కానీ చాలా ధన్యము. ఎవరు వచ్చినా అని కూడా వాళ్ళు దర్శనం చేసుకున్నా కానీ కూడా వాళ్ళ జన్మలు ధన్యము. చాలా సంతోషము, కృతజ్ఞతలు.
నమః శివాయ. ఓం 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 నమః శివాయ.